Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో grow bags గురించి తెలుసుకుందాం. అందులోనూ తక్కువ రేటులో best grow bags గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా గార్డెన్లో ఉన్న grow bags చూపిస్తూ మీకు టిప్స్ చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, నా వీడియోలన్నీ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నా గార్డెన్లో ఉన్న అన్నిట్లోనే ఇది పెద్ద grow bags. ఇది మినిమము ఒక 3 ఫీట్ కన్నా ఎక్కువనే ఉంది. సరిగా నాకు గుర్తులేదు ఇది ఎంత ఇది ఉందనేసి. చాలా సంవత్సరాలు అయింది తీసుకొని. ఇది చాలా పెద్దగా ఉంటుంది, అలాగే వెడల్పు కూడా ఉంటుంది. ఇందులో మనము ఎటువంటి మొక్కలైనా వేసుకోవచ్చు, తీగ జాతులైనా వేసుకోవచ్చు, లేదు అంటే అరటి చెట్టు కానీ ఫ్రూట్స్ మొక్కలు కానీ ఏదైనా మనం ఇందులో వేసుకోవచ్చు. చూడండి, ఇది మట్టి తక్కువ ఉందని మీకు అనిపిస్తుంది. ఎందుకు మట్టి తక్కువ ఉందంటే నేను లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు మట్టి నిండుగానే పోసాను. అది ఒక సంవత్సరం మొత్తం ఏమైంది, మట్టి నీళ్ళలో పోయడం వల్ల మట్టి కరిగిపోవడం, చెట్లు వాడుకోవడం వల్ల మట్టి తగ్గింది. నేను ఇంకా దీనికి వేరే మట్టి కంపోస్ట్ కలిపి నింపుకుంటాను. ఇది అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ ఒకే సైజుది. ఇది పెద్ద పెద్ద grow bags. ఇందులో నేను చిక్కుడు గింజలు వేసుకున్నాను, బాగా పెరిగింది. లాస్ట్ ఇయర్ అయితే బోలెడు కాయలు కాసింది. ఈ grow bags చూడండి, ఇది కూడా గ్రీన్ గ్రో బ్యాగ్సే. ఇవి దానికన్నా కొద్దిగా తక్కువ సైజుది. ఇందులో కూడా మనం తీగ జాతుల్ని లేకపోతే ఫ్రూట్స్ మొక్కల్ని బాగా పెట్టుకోవచ్చు. అంటే అందరికీ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లు పెట్టుకునే ప్లేస్ లేకపోతే ఈ grow bags వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇటు పక్క ఉన్న grow bags మొత్తం బచ్చలి సీడ్స్ పడి మొత్తం బచ్చలాక నిండి మొక్కలు వచ్చింది. దీనికి నేను మట్టి నింపలేదు, ఎందుకంటే దీని కింద స్టాండ్ చేయించుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నాను, నాకు కరెక్ట్ అయిన ఫ్యాబ్రికేషన్ వర్కర్స్ దొరకలేదు, దానివల్ల అలాగే నేల మీద ఉంది. మీరు మాత్రం దయచేసి నేల మీద పెట్టకండి, ఎందుకంటే చాలా దెబ్బతింటుంది. నాకైతే నేను వాటర్ ప్రూఫింగ్ చేయించుకున్నాను కాబట్టి ప్రాబ్లం లేదు. మీకు వాటర్ ప్రూఫింగ్ చేయించుకోకపోతే చేయించుకున్న తర్వాత పెట్టుకోండి, ఓకేనా? సరే, ఈ grow bags చూడండి, దానికన్నా కాస్త చిన్నది, అంటే మూడో సైజుది ఇది. ఇందులో చూడండి పపాయ వచ్చింది, అదంతా అదే వచ్చింది, ఎరువులో వచ్చింది. నేను తీయలేదు, చూద్దాం కాయలు వస్తుందేమో చూద్దామని ఉంచాను. దీనికి కూడా నేను మట్టి కంపోస్ట్ నింపాలి. చూడండి, ఇవన్నీ ఒకే సైజుది. ఇది 10 తీసుకున్నాను, అంటే ఒక సెట్లోనే వచ్చింది. 10 బ్యాగ్స్ తీసుకున్నాను. ఇందులో మనం తీగ జాతులు లేకపోతే బెండ కానీ లేకపోతే వంగ కానీ ఏదైనా మనం నాటుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వైట్ grow bags గురించి కూడా మీకు నేను చెప్తాను తర్వాత, నెక్స్ట్ ఇంకో చోట ఉంది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇందాక నేనేం చెప్తున్నానంటే కంపోస్ట్ గురించి చెప్తున్నాను కదా. ఏదైనా కానివ్వండి, మన మొక్కలకి మట్టితో పాటు మంచి కంపోస్ట్ వేయడం చాలా ఇంపార్టెంట్. కంపోస్ట్ లేకపోతే మనం ఎంత పెద్ద గ్రో బ్యాగ్ తీసుకున్నా, అది ఎంత మంచి చూసుకున్నా కూడా చక్కగా మొక్కలు అయితే పెరగవు. మొక్కలు చాలా బాగా పెరగాలి, మంచిగా ఉండాలంటే గ్రో బ్యాగ్ సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చూడండి, ఇది ఆకుకూరల కోసమని తయారు చేసింది. అంటే వెడల్పు ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది, 4 to 5 inches వరకే ఉంటుంది. సో మనకు ఆకుకూరలకైతే చాలా బాగుంటుంది. ఇటువంటి దాంట్లో మనము పెద్ద పెద్ద మొక్కలను అయితే మనం పెట్టుకోలేము. కానీ ఇందులో ఒకటి ఇప్పుడు ఏదో గుమ్మడి అయితే పడి మొలిచింది, ఏ గుమ్మడే తెలియదు, అయితే పట్టుకొని అయితే పోతుంది. ఇది ఎంతవరకు పెరుగుతుందో నాకైతే తెలియదు, నేనైతే పెట్టలేదు అందులో. అది కంపోస్ట్లో వచ్చినట్టుంది, లేకపోతే ఏదో గింజలు వేసేటప్పుడు వచ్చిందేమో తెలియదు. ఈ లాస్ట్ ఇయర్ అయితే ఇందులో నేను పాలకూర వేసాను. ఇప్పుడు కూడా పాలకూర చాలా బాగానే పెరుగుతుంది చూడండి, ఎంత మంచిగా చిగుళ్ళు వచ్చింది. ఇందులో సీడ్స్ వచ్చింది. నేను సీడ్స్ వస్తే మొత్తం కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా చిగుళ్ళు వస్తుందో. అంటే మనము ఈ పాలకూర వేసుకున్నప్పుడు 1 ఇయర్కే తీసి వేయక్కర్లేదు, అది మళ్ళీ మనం కాస్త జాగ్రత్తగా దాన్ని కొద్దిగా మట్టి లూజ్ చేసి కంపోస్ట్ వేస్తే చాలా బాగా చిగుళ్ళు వస్తుంది. ఇందాక చెప్పాను కదా వైట్ grow bags గురించి చెప్తానని, ఇగో చూడండి, ఇది 14 ఇంచు 12 ఇంచు గుర్తు రావట్లేదు. చూడండి చాలా పెద్ద పెద్ద grow bags, ఇది కూడా వైట్ కలర్లో వచ్చింది. ఇది కాస్త తక్కువ రేట్ అనమాట. గ్రీన్ కలర్ది కొద్దిగా అది కొద్ది లైఫ్ ఎక్కువ దానికి, అంటే 5-6 ఇయర్స్ అయినా వస్తుంది అంటున్నారు. నాకైతే కరెక్ట్గా నేను ఇప్పుడు వరకు వాడలేదు, దాని గురించి తెలియదు. ఇటువంటి grow bags అయితే నేను చూశాను. ఇదైతే 3 నుంచి 4 ఇయర్స్ వరకు బాగానే వస్తుంది. ఇంకొక టిప్ చెప్తాను నేను మీకు. గ్రో బ్యాగ్ వాడేవాళ్ళు ఇది చివర ఉంటుంది చూడండి, అలా వదిలేయకుండా దాన్ని ఒక ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేయడం వల్ల ఎక్స్ట్రా దానికి సపోర్ట్ వస్తుంది, గట్టిదనం వస్తుంది, మొక్క అది సారీ grow bags చినగకుండా ఉంటుంది. ఇది మనం ఏదైనా విత్తనాలు నాటుకున్నప్పుడు అది పెరిగిన కొద్దీ మనం కంపోస్టు మట్టి నింపుతూ ఉంటాం కదా, దాని గురించి ఏం చేయాలంటే స్టార్టింగ్లో ఒక 3-4 ఫోల్డ్ చేసేసి మీరు విత్తనాలు పెట్టుకోండి. మొక్క పెరిగిన కొద్దీ కొద్ది కొద్దిగా కంపోస్టు మట్టి వేస్తూ ఒక్కొక్కటే ఫోల్డ్ విప్పుకుంటూ ఉంటే మీకు అది పొడువుగా అయిపోద్ది, మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇటువంటి దాంట్లో మనం ఏదైనా 2 బెండ కానీ, లేకపోతే ఒకటి వంగ మొక్క కానీ, లేకపోతే 2 టొమాటోస్ కానీ, మిర్చి కానీ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. ఈ సైజులో ఉన్న వాటికి మనం తీగ జాతులు పెట్టుకుంటే కనుక మనకు సరిగా కాయలు రావు, 1-2 కాయలు వస్తుంది, లేకపోతే తీగలు సరిగా పెరగకుండా ఉంటుంది. ఈ grow bags చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, కొద్ది డిజైన్ డిజైన్ ఉంది కదా, ఇది ఇంకా లో కాస్ట్ అనమాట. ఈ లో కాస్ట్ వాడినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూసారా, ఇది లాస్ట్ ఇయర్ నాటిన మిర్చి. లాస్ట్ ఇయర్ మొత్తం అది ఆకుముడత వచ్చి రావాలా వద్దా అనుకొని బోలెడు మొక్కలైతే చనిపోయింది. కానీ ఇది 2-3 మాత్రం చాలా బాగా వచ్చింది, మంచి చిగుడు వచ్చింది. చూసారు కదా, ఇది చూసారా చినిగిపోయింది ఈ గ్రో బ్యాగ్. ఎందుకు చినుగుతుందంటే నేను ఇందాక అదే చెప్పబోతున్నాను.
మనం ఒక గ్రో బ్యాగ్ ఒక చోట పెట్టిన తర్వాత దాన్ని అటు ఇటు లాగకూడదు. లాగితే ఏమవుతుందంటే దాని లైఫ్ తగ్గిపోతుంది, ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంది. అంటే చినగడం కానీ లేకపోతే బొక్కలు పడడం కానీ ఇటువంటిదన్నీ ఉంటుంది. అందు గురించి ఒక మొక్క అది ఒక మనం grow bags పెడుతున్నామంటే దాని కింద ఒక స్టాండ్ పెట్టడం వల్ల కావాలనుకున్నప్పుడు దాన్ని అటు ఇటు తీసి పెట్టవచ్చు. ఇందులో చూడండి, ఒక దాంట్లో ఒకటి పెట్టాను నేను, ఎందుకంటే వంగ మొక్క ఉండింది, వంగ మొక్క కన్నా టొమాటో మొక్క వచ్చింది అందులో. దానికి ఎక్కువ బలం కావాలని ఒక దాంట్లో ఒకటి పెట్టాను. ఆ తర్వాత నేను తీస్తాను. ఈ గ్రో బ్యాగ్స్లన్నీ ఒకే సైజ్ అండి, ఇందాక నేను చూపించాను కదా. ఇది వైట్ కలర్లో కాస్త కొద్దిగా క్వాలిటీ ఉన్నది. మీకు ఇదే సేమ్ దాంట్లో బ్లాక్ కూడా ఉంటుంది. బ్లాక్ నాకు ఈ క్వాలిటీలో బ్లాక్ ఇది లేదండి నా దగ్గర, ఓకేనా. అది కింద ఉంది కానీ అది తక్కువ రేటుది, అది ఇంకోసారి ఇంకో వీడియోలో చూపిస్తాను నేను సెకండ్. ఇప్పుడు ఇంకా బ్లాక్ టబ్ గురించి చూద్దామండి. ఈ బ్లాక్ టబ్ కూడా మన గార్డెన్లో చాలా బాగా పనికొస్తుంది. గ్రో బ్యాగ్స్ గురించి చెప్తూ ఇదేంటక్క బ్లాక్ టబ్ గురించి చెప్తావు అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్, ఇది కూడా మన గార్డెన్లో ఒక భాగం కాబట్టి ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే నాకు 110 పడింది ఒకదానికి. మీకు లోకల్లో తక్కువ దొరకవచ్చు, లేక ఎక్కువనైనా పడవచ్చు, చెప్పలేము. నేనైతే వేరే వాళ్ళతో తెప్పించుకున్నాను కాబట్టి కాస్త పెరిగిందేమో తెలియదు. Okay, no problem. ఇప్పుడు ఇందులో మనం 2-3 వంగ మొక్కలు పెట్టవచ్చు, 2-3 టొమాటోస్ పెట్టవచ్చు, మిర్చి పెట్టవచ్చు, బెండ పెట్టవచ్చు, లేదంటే తీగ జాతి విత్తనాలు వేసుకోవచ్చు. ఏదైనా మనం ఈ టబ్లో నాటుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో మట్టి ఎక్కువ పడుతుంది. ఈ మట్టి గురించి కూడా నేను ఇంకో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా మట్టిని మనం నింపుకుంటే తక్కువ మట్టిలో మనం ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేయొచ్చు అనేది నేను చెప్తాను మీకు, ఓకేనా. చూడండి, ఇందులో అన్ని తీగ జాతులన్నీ పోతున్నాయి. ఇందులో ఒక 2-3 దొండ కూడా పెట్టాను, అది కూడా తీగలు సాగుతున్నాయి. కాస్త వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. నేను మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పెట్టింది ఈ టబ్లోనే పెట్టాను. ఇంకొక సైడ్ పెట్టింది నా దగ్గర పాతగా ఉన్నది పెట్టాను. తర్వాత నేను శశి గార్డెన్ నుంచి తెప్పించుకున్న దొండ మొక్కలు కూడా పెట్టాను, అదైతే మడిలో పెట్టాను, అది చూపిస్తాను నేను మీకు. సో ఇప్పుడైతే మీకు అర్థమైంది కదా బ్లాక్ టబ్ గురించి. ఈ సేమ్ క్వాలిటీలో బకెట్ లెక్కన దొరుకుతుంది, అది కూడా మీరు బాగానే తీసుకోవచ్చు. దీనికైతే నేనైతే స్టాండ్ పెట్టాను, ఇంకొక 10 తెప్పించుకోవాలి ఈసారి. అది తెప్పించుకున్న తర్వాత మళ్ళీ మీకు నేను అప్డేట్ ఇస్తాను, ఓకేనా. చూడండి, ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ తక్కువ రేటుది, అంటే చాలా 1-2 సంవత్సరాలు మాత్రమే వస్తుంది ఇది. ఇందులో మట్టి కూడా కాస్త తక్కువనే పడుతుంది, అంటే 1 ఫీట్ మాత్రమే ఇది. ఇందులో మనం ఇటువంటి టొమాటో కానీ బెండ కానీ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు, అంతే తప్ప తీగ జాతులు మాత్రం ఇటువంటి గ్రో బ్యాగ్స్లో మనం నాటుకోలేము, అది సరిగా పెరిగి కాయలవు. ఇంకా ఈ గోడ మీదంతా నేను ఈ పెరుగు బకెట్లకి నేను రంగులేసి ఆ మొక్కలు పెట్టుకున్నాను. ఇది కూడా చాలా బాగానే వస్తుంది, ఒక్కొక్క మొక్క పెట్టుకోవచ్చు మనం. ముఖ్యంగా దీని గురించి చెప్పాలి నేను, ఈ టర్టిల్ వైన్ గురించి. ఈ టర్టిల్ వైన్ చూడండి ఎందులో ఉంది తెలుసా, ఇది నా మనవడిది లారీ ఉంది ఆడుకోవటానికి, అదేమో తీసి పడేసా, పెద్దోడు అయిపోయాడు కదా మూలకేసాడు. అందులో నేను టర్టల్ వైన్ ఒక 2-3 పెట్టాను. ఎండలు కూడా ఎంత గ్రీన్గా ఉంది చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ నేను ఈ సంవత్సరం ఈ మొత్తం ఇవన్నిటికీ నింపేస్తాను నేను, మంచిగా ఉంటుంది చూడటానికి, గ్రీన్గా చాలా బాగుంది. మంచి ఒక ప్రయోగం నాకు తెలుసుకున్నది ఏంటంటే ఎండలో కూడా చాలా బాగానే పెరుగుతుంది అనేది అర్థమైపోయింది నాకు. ఇవన్నీ పెయింట్ డబ్బాలు, మీకు దీని గురించి సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలిసి ఉండొచ్చు. నేను దానికి కలర్ వేసి ఆ డిజైన్ వేసి పెట్టింది. ఇంకా పాట్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకోలేదు, చాలా లెంగ్తీగా అయిపోతుంది. మనం ఇందులో ఎక్కువ మటుకు grow bags గురించి తక్కువ రేటుదే చెప్పాను నేను మీకు. తక్కువ రేటుది ఇది, ఎక్కువ రేటుది ఇది, దానికి లైఫ్ ఎంత ఉంటుందని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా నేను ఎల్ షేప్లో సిమెంట్ మడి కట్టించుకున్నాను. ఇది కూడా నేను బోలెడ్ వీడియోలో చూపించాను మీకు. ఇందులో అయితే మన తీగ జాతి చాలా బాగా పెరుగుతుందండి. లాస్ట్ ఇయర్ నేను ఒకటి బూడిద గుమ్మడి పెట్టాను. అయ్యో ఎన్ని కాయలు కాసిందంటే ఇంతింత పెద్దది, ఒక 10 వరకు కాసింది, చాలా బాగా కాసింది. ఇప్పుడు ఇందులో కొన్ని కనకాంబరాల మొక్కలన్నీ పెరిగినాయి. ఇంకా తర్వాత వేరే వేరే దాన్ని పెరిగినాయి అన్నమాట. అదంతా అదో వదిలేసాను నేను, ఎండాకాలంలో మళ్ళీ దాన్ని టచ్ చేసుకోదలుచుకోలేదు. ఇక్కడ మీకు మడిలో ఈ పాట్ ఏం చేస్తుంది అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్, నేను ఏం చేశానంటే కాకర విత్తనాలు తెప్పించుకున్నప్పుడు వేరే చోట ఉన్న పాట్లో అది పెట్టాను. అంటే ఇందాక నేను చెప్పాను చూడండి, చిన్న చిన్న grow bags ఉన్నాయి, దీంట్లో తీగ జాతులు నాటుకోకూడదని అక్కడ చూపించాను చూడండి. అక్కడే ఈ పాట్ కూడా, ఈ grow bags కూడా ఉండింది. అది కాస్త పెరిగిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇందులో పెట్టాను, ఈ సిమెంట్ మడిలో. అది దాని వేర్లు కింద వరకు వెళ్ళి ఎంత బాగా పెరిగిందంటే పైన కాకర ఇది ఒకటో రెండో మొక్కలు ఉన్నాయి అందులో, చాలా ఎక్కువ వరకు మనకు మంచిగా అది గ్రోత్ అయింది. ఇన్ని ఎండాకాలంలో మనకు 1-2 కాయలు మాత్రమే కాసింది, కానీ ఇప్పుడు మాత్రం విపరీతంగా చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకొకసారి నెక్స్ట్ హార్వెస్ట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ మట్టి అన్నీ తగ్గిపోయింది. ఇందులో కూడా చాలా మట్టి నింపాలి. ఇంకా ఆ టెర్రకోట కలర్ ఉంది, ఆ టెర్రకోట కలర్ వరకు నింపాలి మనం మట్టి కంపోస్టు. నేను టబ్బు తెప్పించుకున్న తర్వాత వాటికి ఒకేసారి పని వాళ్ళని పెట్టుకొని మట్టి మోపిస్తాను, లేకపోతే నాకైతే అది కుదరదు. 1-2 సంచులు అయితే ఎలాగో లాక్కోవచ్చు, కానీ ఇన్ని సంచులు అంటే చాలా కష్టం. కింద ఆల్రెడీ మన దగ్గర కంపోస్ట్ మట్టి అయింది ఉంది, అదే నేను నింపేస్తాను. ఇంకా కొన్ని grow bags గురించి మీకు పరిచయం చేయాలి, దాని గురించి నెక్స్ట్ నేను పాటలో చెప్తాను. ఇంకా తక్కువ రేటు చెప్తాను నేను మీకు, ఓకేనా? అంతవరకు నా వీడియో చూశారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. మీకు ఏమనిపించింది కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.